పింఛన్లలో అనర్హుల ఏరివేత అనేది అయితే మాత్రం చాలా సీరియస్గా ముందుకెళ్తున్నారు Chandrababu నాయుడు గారు. ఏమాత్రం వెనక్కి తగ్గట్లేదు. ఇప్పటికే దానికి సంబంధించి ఒక సర్వే కూడా నడుస్తోంది, ఎంక్వైరీ చేస్తున్నారంటే ఎక్కడికక్కడ. ఎందుకంటే అర్హులకి, కొత్తగా అర్హులకి డబ్బులు ఇవ్వాలి అంటే, పింఛన్ ఇవ్వాలంటే అనర్హుల్ని ఏరిపారేయాలి ఖచ్చితంగా. లేదు అంటే అది ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. అదే నేపథ్యంలో ప్రభుత్వం మీద అధిక భారం కూడా పడుతుంది. ఆ భారాన్ని నుంచి తప్పించుకోవాలంటే అనర్హుల ఏరివేత అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ నేపథ్యంలోనే ఒక సర్కారు తాజాగా ఒక సర్వే అయితే చేస్తోంది. ఈ సర్వేలో భారీగా అనర్హులు ఉన్నట్టు తేలిందంట. ప్రధానంగా వికలాంగుల కోటాలో ఎక్కువ అనర్హులు ఉన్నారు అని చెప్పి ఈ సర్వే నివేదిక ఇచ్చిందంట. దీనికి సంబంధించి అంటే ఎంత మోతాదులో వికలాంగత్వం ఉన్నా దానికి అత్యధికంగా వాళ్ళు పర్సంటేజ్ పెంచుకొని అక్కడ అనర్హులుగా ఉన్న వాళ్ళు అర్హులుగా పేర్లు నమోదు చేయించుకొని పింఛన్లు పొందుతున్నారు అనేది ఈ సర్వేలో తేల్చారట. దాదాపుగా వృద్ధాప్య పెన్షన్లు నాలుగు వేలు ఇస్తోంది. ఒక రకంగా ఇప్పటివరకు రాష్ట్రంలో, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రమే ఇది, మీ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ స్థాయిలో ఇవ్వట్లేదు. వికలాంగులకు ఆరు వేలు, అలాగే వృద్ధులకు లేదంటే వితంతువులకు, ఒంటరి మహిళలకు వీళ్ళకి నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తుంది. అలాగే పూర్తిగా మంచాన్ని పడిన వాళ్ళకి పదివేల రూపాయలు ఇస్తుంది. పక్షవాతంతో బాధ బాధపడే వాళ్ళకి కూడా పదివేల రూపాయలు ఇస్తుంది. సో ఇప్పుడు ఇటువంటి వాళ్ళు అందరూ కూడా జెన్యున్గా తీసుకుంటే ఓకే. ఇందులో అనర్హులు ఉంటే ఖచ్చితంగా ఏరు వేర ఏరు వేరతాం అనేది ఇందులో వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి ఒక బృందం ప్రత్యేక సర్వే చేస్తోంది. చాలా పగడ్బందీగా వికలాంగుల పెన్షన్ విషయంలోనే ఎక్కువగా అనర్హులు ఉన్నారు అని చెప్పి తేల్చిందట. అంటే త్వరలోనే భారీగా పింఛన్ల కోత అయితే పడబోతోంది, అనర్హులను భారీగా ఏరివేయబోతున్నారు అనేది ఈ సర్వే యొక్క సారాంశం.